లూకా సువార్త ఏడవ అధ్యాయంలో ఉన్న యాభై వచనములు ఆయన తన మాటలన్నీయూ ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తరువాత కపెర్ణ హోములోనికి వచ్చెను ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడొకడు రోగి అయి చావ సిద్ధమై ఉండెను శతాధిపతి యేసును గూర్చి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలనని ఆయనను వేడుకునుటకు యూదుల పెద్దలను ఆయన యొద్దుకు పంపెను వారు యేసునొద్దుకు వచ్చి నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించనని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలు కొనిరి కావున యేసు వారితో కూడా వెళ్ళను ఆయన ఆ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను చూచి ఆయన యుద్ధకు వెళ్ళి ప్రభువా శ్రమ పుచ్చుకునవద్దు నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను అందుచేత నీ యొద్దుకు వచ్చుటకు పాత్రుడనని నేను ఎంచుకునలేదు అయితే మాట మాత్రము సెలవిమ్ము అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును నేను సహా అధికారమునకు లోబడినవాడను నా చేతి క్రిందను సైనికులు ఉన్నారు నేనొకని పొమ్మంటే పోవును ఒకని రమ్మంటే వచ్చును నా దాసుని చేయుమంటే ఇది చేయునని నేను చెప్పినట్టు ఆయనతో చెప్పుడని వారిని పంపెను యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జనసమూహము వైపు తిరిగి నైనను ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నానెనను పంపబడిన వారు ఇంటికి తిరిగి వచ్చి ఆ దాసుడు స్వస్థుడైయుండుట కనుగొనిరి లూకాస్ వార్త ఏడవ అధ్యాయము పదకొండవ వచనము నుండి వెంటనే ఆయన నాయినను ఒక ఊరికి వెలుచుండగా ఆయన శిష్యులను బహుజన సమూహమును ఆయనతో కూడా వెలుచుండిరి ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండను అతని తల్లికి అతడొక్కడే కుమారుడు ఆమె విధ్వరాలు ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి ప్రభువు ఆమెను చూచి ఆమె యందు కనికెరపడి ఏడవ వద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయిచున్నవారు నిలిచిరి ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నానగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను ఆయన అతనిని అతని తల్లికి అప్పగించను అందరూ భయక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరియున్నాడనియో దేవుడు తన ప్రజలకు దర్శనం అనుగ్రహించి దేవుని దేవుని పరిచరి ఆయనను గూర్చిన ఈ సమాచారము యోదయ అందంతటను చుట్టుపట్ల ప్రదేశమందంతటను వ్యాపించను లూకాసు వార్త ఏడవ అధ్యాయంలో ఉన్న పద్దెనిమిదవ వచనము నుండి యోహాను శిష్యులు ఈ సంగతులన్నీ అతనికి తెలియజేసిరి అంతటా యోహాను తన శిష్యులలో ఇద్దరిని పిలిచి రాబోవు వాడవు నీవేనా మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా అని అడుగుటకు వారిని ప్రభువు నొద్దకు పంపెను ఆ మనుషులు ఆయన యుద్ధకు వచ్చి రాబోవు వాడవు నీవేనా లేక మరి ఒకని కొరకు మేము కనిపెట్టవలెనా అని అడుగుటకు బాప్తేమమిచ్చి యోహాను మమ్మను యుద్ధకు పంపెనని చెప్పిరి ఆ గడియలోనే ఆయన రోగములను బాధలను అపవిత్రాత్మలను గల అనేకులను స్వస్థపరిచి చాలామంది గ్రుడ్డి వారికి చూపు దయచేశను అప్పుడు ఆయన మీరు వెళ్ళి కన్నవాటిని విన్నవాటిని యోహానుకు తెలుపుడి గురుడివారు చూపు పొందుచున్నారు కుంటివారు నడుచుచున్నారు కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు చెవిటి వారు వినుచున్నారు చనిపోయిన వారు లేపబడుచున్నారు బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది నా విషయమై పడని వాడు ధన్యుడని వారికి ఉత్తరమిచ్చను వార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము నుండి యోహాను దూతలు వెళ్ళిన తరువాత ఆయన యోహానును గూర్చి జన సమూహములతో ఇలాగూ చెప్పసాగాను మీరేమి చూచుటకు అరణ్యములోనికి వెళ్ళి తిరిగి గాలికి కదులుచున్న రెల్లున మరేమి చూడవల్లితిరి సన్నపు బట్టలు ధరించుకుని వానినా ఇదిగో ప్రశస్త వస్త్రములు ధరించుకుని సుఖముగా జీవించువారు రాజగృహములలో ఉందరు అయితే మరేమి చూడవల్లితిరి ప్రవక్తనా అవును గాని ప్రవక్త కంటే గొప్పవానినని మీతో చెప్పుచున్నాను ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను అతడు నీ ముందర నీ మార్గము సిద్ధపరచును అని ఎవరిని గూర్చి వ్రాయబడిను అతడే ఈ యోహాను స్త్రీలు కనిన వారి లో యోహాను కంటే గొప్పవాడెవడనూ లేడు అయినను దేవుని రాజ్యములో అల్పుడైన అతని కంటే గొప్పవాడని మీతో చెప్పుచున్నాను ప్రజలందరును సుంకరులను యోహాను బోధ విని అతడిచ్చిన బాప్తిస్మము పొందినవారై దేవుడు న్యాయవంతుడని ఒప్పుకొనిరు కానీ పరిసయులను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తిస్మము పొందక తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి కాబట్టి ఈ తరము మనుషులను నేను దేనితో పోల్చుదను వారు దేనిని పోలియున్నారు సంత వీధులలో కూర్చుండి ఉండి మీకు పిల్లన గ్రోవి ఊదితిమి గాని మీరు నాట్యమాడరైతి ప్రలాపించితిమి గాని మీరేడవ రైతిరి అని ఒకరితో ఒకడు చెప్పుకుని పిలుపులాటలాడుకుని పిల్లకాయలను పోలియున్నారు బాప్తిసం మిచ్చి యోహాను రొట్టె తినకయు ద్రాక్షరసము త్రాగకయు వచ్చను గనుక వీడు దయ్యము పట్టినవాడని మీరు అనుచున్నారు మనుష్య కుమారుడు తినుచూను త్రాగుచూను వచ్చను గనుక మీరు ఇదిగో వీడి తిండిపోతును మద్యపానియు సుంకరులకును పాపులకును స్నేహితుడును అనుచున్నారు అయినను జ్ఞానము జ్ఞానమని దాని సంబంధులందరిని బట్టి తీర్పు పొందునెను లూకా వార్త ఏడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము నుండి పరిసయ్యులలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని ఆయన అడిగను ఆయన ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకుని ఒక బుడ్డెలో అత్తరు తీసుకుని వచ్చి తట్టు ఆయన పాదముల యొక్క నిలబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకులతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకుని ఆ అత్తరు వాటికి పూసెను ఆయనను పిలిచిన పరిసయుడు అది చూచి ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ యవతయో ఎటువంటిదో ఎరిగియుండును ఇది పాపాత్మురాలు అని తనలో తాననుకొనెను అందుకు యేసు సీమోను నీతో ఒక మాట చెప్పవలనని ఉన్నానని అతనితో అనగా అతడు బోధకుడా చెప్పుమనెను అప్పుడు ఏసు అప్పు ఇచ్చు ఒకనికి ఇద్దరు రుణస్థులుండిరి వారిలో ఒకడు ఐదు వందల దేనారములను మరి ఒకడు ఏబది దేనారములను అచ్చియుండిరి ఆ అప్పు తీర్చుటకు వారి యొద్ధ ఏమీయూ లేకపోయాను గనుక అతడు వారిద్దరిని క్షమించెను కాబట్టి వీరిలో ఎవడు అతని ఎక్కువగా ప్రేమించునో చెప్పుమని అడిగెను అందుకు సీమోను అతడెవనికి ఎక్కువ ఎక్కువగా క్షమించెనో వాడే అని నాకు తోచుచున్నదని చెప్పగా ఆయన నీవు సరిగా యోచించువని అతనితో చెప్పి ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్లనెను ఈ స్త్రీని చూచుచున్నావే నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళియ్యలేదు గాని ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెంట్రుకులతో తుడిచెను నీవు నన్ను ముద్దు పెట్టుకునలేదు గాని నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకునుట మానలేదు నీవు నూనెతో నా తల అంటలేదు గాని ఈమె నా పాదములకు అత్తరు పూసెను ఆమె విస్తారముగా ప్రేమించను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడెనని నీతో చెప్పుచున్నాను ఎవనికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆమెతో అనెను అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారు పాపములు క్షమించుచున్న ఇతడెవడని తమలో తాము అనుకునసాగరి అందుకైనా నీ విశ్వాసము నిన్ను రక్షించెను సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను ఇంతటితో లూకాసు వార్త ఏడవ అధ్యాయంలో ఉన్న యాభై వచనములు పూర్తి చేయబడినవి